కీర్తనలు 31:19-20. దేవుని యందు భయభక్తులు కలిగిన వారి కోసం ఆయన దాచిన మేలు ఎంతో గొప్పది. దేవుని ఆశ్రయించిన వారి కోసం ఆయన సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది. దేవుడు తన సన్నిధిలో మనలను రక్షణలో దాచుకుంటాడు. నిందల నుండి, మాటల దాడుల నుండి, చెడు ఆలోచనల నుండి దేవుడు మనలను కాపాడుతాడు. మనము దేవుని మీద విశ్వాసం పెట్టినప్పుడు ఆయన తన గుడారములో మనకు భద్రత ఇస్తాడు. దేవునిలో ఆశ పెట్టుకున్నవాడు ఎప్పటికీ సిగ్గుపడడు. కాబట్టి భయపడవద్దు. దేవుడు నీ కోసం మేలును దాచాడు. ఆయన సన్నిధిలో నీవు సురక్షితం. ఆయనే నిన్ను ఎప్పటికీ కాపాడువాడు. ఈరోజు నీవు భయభక్తులు కలిగి ఆయనను ఆశ్రయించినట్లయితే ఆయన దాచిన గొప్ప మేలును తప్పక పొందుదువు. ఆమేన్.